జార్జియా
మనం వెళ్ళేది కొండ ప్లేస్ కాబట్టి
అద్భుతమైన జార్జియా సిటీ, మెయిన్ సిటీలో ఉన్నాం. ఇక్కడ ఓల్డ్ స్ట్రక్చర్స్ బిల్డింగ్ కానీ, వాటర్ రివర్స్, వాటర్ రివర్లో స్టోన్స్, అది ఓల్డ్ స్ట్రక్చర్స్ బిల్డింగ్స్ అవి
ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుందండి ఇవన్నీ చూస్తే. We are bad lucky people.
మన pay producer
I'm very bad lucky that I did not born here.
buildings చూడండి, ఆ buildings అవన్నీ
నాకు చూడలేక.
ప్రొడ్యూసర్ అన్ని పేర్లు అయిపోతే
ట్రీస్ అది కానీ అద్భుతంగా అనిపిస్తుంది.
But you guys are lucky.
జార్జియాలో ఉన్నాం, trekking వేరే Location చూడడానికి వెళ్తున్నాం
You have wonderful country. Thank you, thank you. So beautiful country you are seeing.
Friends. Trees కానీ లొకేషన్ Pollutions లేదు, అద్భుతంగా ఉంది అసలు.
అంత artistic. Pollution ఇక్కడ no pollution. Neat and clean.
వారు ఆ సిటీలో పెద్ద రివర్, వాటర్ రివర్ వెళ్తుంది, పెద్ద స్టోన్స్, ఆ పక్క బిల్డింగ్స్, రివర్. సిటీ అన్ని ఓల్డ్ స్ట్రక్చర్స్ బిల్డింగు, వంద సంవత్సరాల అబౌవ్ బిల్డింగ్స్ అన్నమాట. అన్ని కట్టడాలు అన్ని కానీ అన్ని న్యాచురల్గా ట్రీస్ కానీ అది కానీ అద్భుతంగా ఉందన్నమాట. గ్రీన్ క్లైమేట్ వెరీ. ఇప్పుడు మనకి
Building so old but very strong.
ఏప్రిల్లో ఉన్నాం మనకి ఇండియాలో, అక్కడ అద్భుతమైన ఎండలతో మళ్ళీ మళ్ళీ మాడిపోతున్నాయి. ఇక్కడ చూస్తే క్లైమేట్ కోల్డ్ ఎఫెక్ట్లో ఉన్నాం ఇక్కడ. అద్భుతం ట్రీస్ కానీ అది కానీ నేచర్స్ అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
చూడు ఎలా ఉందో చూడు, ఒక నిమిషం. అందరూ సంతోషం, మనసంతా హ్యాపీగా ఉంది ఇలాంటి ఊర్లోకి వచ్చి కంట్రీకి వస్తుంది. కానీ మోస్ట్ ఆర్టిస్టిక్ కంట్రీ ఎవరు ఎఫ్సి
జార్జి లొకేషన్ ట్రెక్కింగ్కి వచ్చాము. గొర్రెలు సేమ్ మనలాగా ఇండియన్ టైప్లో గొర్రెలు ఫామ్, హార్స్ పొలాల్లో హార్స్ గొర్రెలు అంతా ఉంటాం, అంతా న్యాచురల్. జార్జియా లొకేషన్స్ చూస్తున్నాం. గ్రీనరీ అద్భుతంగా ఉంది. సిటీ వెరీ క్లీనింగ్, ఏం డస్ట్ లేకుండా కూడా, పొల్యూషన్ లేకుండా, ట్రీస్ కానీ అది కానీ సిటీ చాలా. అక్కడ ఒక పేపర్ రోడ్లో పేపర్ కానీ ఏం లేకుండా చాలా నీట్గా ఉంటుంది.
అన్ని వీడియోలు ఒకేలా ఉన్నాయి. ఇందాక ఇక్కడ చెట్లే.
చెట్లు ఏముంది జార్జియా లొకేషన్. ఇక్కడ ఫారెస్ట్ వీల్స్ ఫారెస్ట్ మధ్యలో వెళ్తున్నాం వేరే లొకేషన్ చూడటానికి.
హ్యాపీ
వీల్ ప్రాంతం ఎక్కడ వెళ్ళినా కొండలు, ఇండియాలో కొండలు, జార్జియా కొండలు, పాకిస్తాన్ కొండలు, అమెరికా కొండలు అన్నీ ఒకటే, చెట్లన్నీ ఒకటే,
మనుషులే వేరు,
మనుషులు అంతా ఒకటే. కానీ రూపాలు వేరు, మనుషుల భావాలు వేరు, మనుషుల రుచులు వేరు, మనిషి మాటలు వేరు, కానీ ఉండదంతా ఒకటే, ఆత్మసత్యం.
పద్ధతులు వేరు.
అందరిలో ఉండేది ఒకే చైతన్యం. అందరూ పిల్లలు, తల్లిదండ్రులు, ఎమోషనల్ అందరిది ఒకటే. ఈ అందరూ ఆ టయానికి భోంచే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే, మధ్యాహ్నం లంచ్ చేయాల్సిందే, ఈవినింగ్ డిన్నర్ చేయాల్సిందే, అందరూ సేమ్ ఉంటుంది. ప్రేక్షక దేవుళ్ళు అందరికీ చెబుతున్నాను అనమాట. మనం ఎక్కడికి ఏ కంట్రీకి వెళ్ళినా కానీ సిచ్యువేషన్స్ ఒకటే. అంటే ప్రతి అందరి విశ్వంలో చైతన్యం ఒకటే నన్ను.